అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
దక్షిణ భారతదేశాన్ని, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలని వణికించేందుకు మరొక భీకర తుఫాన్ దూసుకువస్తుంది. బంగాళాఖాతంలో వరుసగా ఏర్పడుతున్నటువంటి వాతావరణ మార్పుల కారణంగా తెలుగు ప్రజలను ఇప్పుడు తీవ్ర ఆందోళనకు గురి చేసేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇప్పటికే ఉపరితల ఆవర్తనాలు, అల్పపీడనాల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో వర్షాలు మొదలయ్యాయి. అటు తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాలలో చిరుజల్లులు పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే బంగాళాఖాతంలో ఏకకాలంలో రెండు అల్పపీడనాలు చురుకుగా ఉండడం పెద్ద హెచ్చరికగా మారింది. వీటిలో ఒక అల్పపీడనం అతి త్వరలో వాయుగుండంగా, ఆపై తుఫానుగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. ఈ తుఫానుకు సెన్యార్ అని నామకరణం చేశారు. రానున్న రోజులలో ఏపీ, ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపైన ఈ యొక్క వాతావరణ ప్రభావం అత్యంత తీవ్రంగా ఉండబోతుందంటూ కూడా చెప్తున్నారు. ప్రస్తుతం మలేషియా మలక్కా జలసంధి ప్రాంతంలో ఒక తీవ్ర అల్పపీడనం కేంద్రీకృతమై ఉంది. ఇవాళ శ్రీలంక ప్రాంతాలలో మరొక అల్పపీడనం ఏర్పడేటువంటి అవకాశం ఉందని కూడా ఏపీ ఎస్డిఎంఏ హెచ్చరించింది. అంటే రెండు ఎట్ ఏ టైం చూడండి, ఈ రెండు వాతావరణ వ్యవస్థల ప్రభావంతోనే రానున్న రోజులలో భారీ వర్షాలు పడనున్నాయి. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి తీవ్ర అల్పపీడనం మరింత బలం పుంజుకోనుంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ దక్షిణ అండమాన్ సముద్రంలో నేడు వాయుగుండంగా బలపడేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ యొక్క వాయుగుండం కేవలం నలభై ఎనిమిది గంటలలో మరింత బలం పుంజుకొని దక్షిణ బంగాళాఖాతంలో తుఫానుగా మారేటువంటి ప్రమాదం ఉందని కూడా ఏపీ ఎస్డిఎంఏ స్పష్టం చేసింది. ఈ అల్పపీడనాల వాయుగుండాలు తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో మోస్తారు నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని ఏపీ ఎస్డిఎంఏ హెచ్చరిస్తుంది. ఒకవేళ ఈ తుఫాను ఆంధ్రప్రదేశ్ తీరం దాటితే ఆ ప్రభావం కొన్ని జిల్లాలపైన అత్యంత తీవ్రంగా ఉంటుందంటూ కూడా అంచనా వేస్తున్నారు. ఈదురగాలులతో కూడిన అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పటికే ప్రకాశం కానీ, నెల్లూరు కానీ, కడప, అన్నమయ్య కానీ, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో కూడా అక్కడక్కడ మోస్తారు వర్షపాతం నమోదవుతుంది ఆల్రెడీ. సో రాబోయే రోజులలో కూడా ఈ వర్షాలు మరింతగా జోరందుకుంటాయంటూ కూడా వాతావరణ నిపుణులు చెప్తున్నారు. వాతావరణ శాఖ సూచనల ప్రకారం అల్పపీడనాల ప్రభావంతో నవంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాలలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఇక నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో కోస్తా, రాయలసీమ జిల్లాలలో భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, తుఫాను పైన వచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. దీంతో మరొకసారి ఈ యొక్క అల్పపీడనం తుఫాను ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కొన్ని జిల్లాలలో అత్యంత ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క రాబోయే రోజులలో కొంత అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మత్స్యకారులు సముద్ర వేటకు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్త వహించాలి. అవసరమైతే కొద్ది రోజుల పాటు సముద్ర వేటకు వెళ్లకుండా ఉంటేనే బెటర్ అంటూ కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా కూడా ఇప్పటికే ఒక తుఫాను బారి నుంచి బయటపడినటువంటి ఆంధ్రప్రదేశ్ మరలా ఒక తుఫాను హెచ్చరికలనైతే అందుకుంటుంది. అది తీరానికి టచ్ అవుతుందా లేదా అనేది వేచి చూడాలి. బట్ ప్రస్తుతానికైతే అది కేంద్రీకృతమైంది కాబట్టి, తీరానికి చాలా దూరంలో కేంద్రీకృతమైంది కాబట్టి అక్కడి నుంచి క్రమంగా పుంజుకుంటున్న అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దాని ప్రభావం అయితే స్పష్టంగా ఉంది. వర్షాలు పడుతున్నాయి, అక్కడక్కడ అధిక వర్షపాతాలు, అక్కడక్కడ మోస్తారు వర్షపాతాలు నమోదవడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. ఒకవేళ అది తీరానికి తాకితే మాత్రం కొన్ని జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు పడేటువంటి అవకాశం మొన్న గతంలో చూసాం. అలాంటి పరిస్థితి ఏర్పడినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదంటూ కూడా చెప్తున్నారు. కాబట్టి మరొక తుఫాను ముప్పు అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంత ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ప్రభావాన్ని చూపించబోతుంది. కాబట్టి అక్కడ ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి, రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అండ్ హెల్త్కు సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. ఒకవైపు చలి అటాక్ చేస్తుంది, చలి తీవ్రం కారణంగా ఇప్పటికే దగ్గు, జలుబు ఇవన్నీ కూడా అటాక్స్ అవుతున్నాయి. చాలామందికి కాఫ్ అనేటువంటి విపరీతమైనటువంటి దాంతో హాస్పిటల్ పాలవుతున్నారు. మన్యం జిల్లాలో కానీ మన్యం ప్రాంతాలలో కానీ మిగతా ప్రాంతాల్లో కూడా అలా పరిస్థితే ఉంది. ఇప్పుడు దీనికి తోడు వర్షాలు కూడా యాడ్ అయితే ఇంకా ఎక్కువగా ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది హెల్త్ పైన. కాబట్టి ప్రతి ఒక్కరు కొంత జాగ్రత్త వహించాలి తమ యొక్క ఆరోగ్యం పట్ల అంటూ కూడా సూచిస్తున్నారు.